నమస్తే అండి, నేను rajak. టీడీపీ జనసేన కార్యకర్తలారా, YCP ట్రాప్లో పడద్దు. వాళ్ళు భారీ స్కెచ్ చేసినారు, మామూలు స్కెచ్ కాదు, చెప్పితే షాక్ అవుతారు. కొంతసేపు అయితే మైండ్ అలా అవుతుంది అనమాట. సో అలాంటి ట్రాప్ వేసినారు. ఇక్కడ మూడు రకాల గేమ్ ఆడుతుంది ఇప్పుడు వైసీపీ. మీరు చూడండి, ఎలక్షన్స్ అయిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు pawan kalyan గారిని ఒక్క మాట అనలేదు ఏ ఒక్క లీడర్ కూడా, ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా, వైసీపీ పార్టీ రాజకీయ నాయకులు, ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ ఎక్స్ మంత్రులు కానీ బయటకు వచ్చి pawan kalyan గారి గురించి అడ్డగోలుగా మాట్లాడడం కానీ నీచంగా మాట్లాడడం కానీ చేయలేదు. Number one. Number two ఏంటంటే, నారా లోకేష్ గారి విషయంలో, chandrababu నాయుడు గారి విషయంలో మాట్లాడేటప్పుడు కూడా ఆచితూచి గౌరవం ఇవ్వడం స్టార్ట్ చేసినారు. Number two. Number three ఏంటంటే, ఇదే అసలు స్కెచ్ అన్నమాట. వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మెజారిటీ నాయకులు ఎవరు కూడా బయటికి రాకుండా ఉండిపోయినారు. నేను చెప్తా ఈ మూడింటికి సంబంధించి. వీళ్ళ స్కెచ్ ఏంటంటే, ఆల్ ఆఫ్ సడన్ వైసీపీ లీడర్లు అందరూ బయటకు వచ్చేసినారు. మీరు చూడండి మీరు చూడండి అప్పట్లో ఫైర్ బ్రాండ్స్గా రెచ్చిపోయి కామెంట్ చేసి మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో రెగ్యులర్గా డిబేట్ ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు ఎవరు? పేర్ని నాని, కొడాలి నాని, మన రోజా రెడ్డి, తర్వాత గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు, ఆ తర్వాత వల్లభనేని వంశీ గారు కూడా మన బయటకు వచ్చినారు. ఇలా ఒక్కళ్ళు కాదు, పోసాని కృష్ణమురళి. సో వీళ్ళందరూ సడన్గా బయటకు వచ్చారు. సడన్గా బయటకు రావడంతో పాటు pawan kalyan గారిని అటాక్ చేసినారు. ఎలా అటాక్ చేసినారంటే, బయటకు వచ్చి pawan kalyan వ్యక్తిత్వం గురించి, pawan kalyan మతాచారాల గురించి, pawan kalyan రాజకీయాల గురించి. సో pawan kalyan గారి ఫస్ట్ వ్యక్తిత్వం గురించి వీళ్ళు ఏ విధంగా డ్రాగ్ చేయడం మొదలెట్టారో చెప్తా చూడండి. pawan kalyan ఏ విధంగా చేశాడంటే, తన తండ్రి ఏదో ధూపదీప నైవేద్యాలు ఏవో పెడతారు కదా, వాటికి సంబంధించి దీపపు కుందులకి సంబంధించి వాళ్ళ తండ్రి గారు ఏదో సిగరెట్ వెలిగించుకుంటారంటే ఇది ఈయన ఏదో చెప్పినట్టుగా ఏదో ఒకటి దాన్ని విపరీతంగా వైరల్ చేసే ప్రయత్నం చేసినారు. Number one. Number two ఏంటంటే, pawan kalyan గారు తన బాప్టిజం తీసుకున్నాడు అని pawan kalyan గారే చెప్పినట్టు, మరి ఎక్కడొచ్చిందో ఎలా వచ్చిందో నాకైతే తెలియదు, అది నెంబర్ టూ. ఇక నెంబర్ త్రీ ఏంటంటే, pawan kalyan గారు వచ్చేసి pawan kalyan గారు వచ్చేసి ముస్లిం మతం బీఫ్ తిన్నాడు, సో ఇతను సనాతన ధర్మ రక్షకుడు కాదు అనేది వ్యక్తిగతంగా తన మతంపై ఒక రకమైన దాడి చేయాలనుకున్నారు. Number one. So మీరు చూస్తూ ఉండండి, ఈ మూడింటికి సంబంధించి వాళ్ళు చేసినారు. నిన్న ఎవ్వడు ప్రెస్ మీట్ పెట్టినా వీటి గురించి మాట్లాడినాడు. pawan kalyan అసలైన హిందువు కాదని, pawan kalyan బీఫ్ తిన్నాడని, pawan kalyan బాప్టిజం తీసుకున్నాడని, ఈ విధంగా వీళ్ళంతా కూడా మాట్లాడడం స్టార్ట్ చేసినారు.
చేసినారు కదా, మీరు చూసండి చూడండి. అసలు ఇంత ఇంతకు ముందు వరకు రోజారెడ్డి బయటకు రాలేదు, ఎలక్షన్స్ అయిన తర్వాత సడన్గా వచ్చింది. పేర్ని నాని అకేషనల్గా అప్పుడప్పుడు బయటకు వస్తున్నాడు. చూడండి, ఇంతకు ముందు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అగ్రెసివ్ స్టేట్మెంట్స్ ఇచ్చినాడో సేమ్ నిన్న అలాంటి స్టేట్మెంట్సే. pawan kalyan కాసుకో, నా దమ్మేంటో చూపిస్తా, pawan kalyan నీ దగ్గర గోండాలు యాభై మంది వచ్చారు, నేను వంద మందిని తీసుకురాగలను. పవన్ కళ్యాణ్తో అప్పట్లో ఎలా మాట్లాడేవాడో అలా మాట్లాడినాడు. ఎందుకోసం? డైవర్ట్. ఈ లడ్డు అంశం ఏదైతే ఉందో దీన్ని డైవర్ట్ చేయడం కోసం వీళ్ళు తీసుకొచ్చినటువంటి అంశాలు డిక్లరేషన్ చుట్టూ రాజకీయం చేయడం స్టార్ట్ చేసినారు. సో ఈ డిక్ల లడ్డూని పక్కన పెట్టి డిక్లరేషన్ విషయం వచ్చింది. ఈ డిక్లరేషన్ దగ్గర నుంచి ఎలా వచ్చిందంటే, pawan kalyan అనే వ్యక్తి ఒక హిందూ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, తను సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి వ్యక్తి కాదు, తన ముస్లిం సమాజానికి సంబంధించి ఏదో బీఫ్ తినేవాడని, అదేవిధంగా క్రిస్టియన్ సమాజం ప్రకారం ఒక బాప్టిజం తీసుకున్నాడని, ఇతను సనాతన ధర్మ పరిరక్షకుడు కాదు అనేది వీళ్ళు ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నటువంటి అంశం. నిన్న రోజారెడ్డి బయటకు వచ్చినా, వాళ్ళు వచ్చినా, పేర్ని నాని వచ్చినా, అంబటి రాంబాబు వచ్చినా వీళ్ళంతా చెప్తుంది ఇదే, డైరెక్ట్ అటాక్ చేయడం మొదలెట్టారు. అదేవిధంగా కమ్యూనల్ గురించి అంటే మతాల గురించి ఇక్కడ నేను మీ అందరికీ చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, pawan kalyan గారు కానివ్వండి, నారా chandrababu నాయుడు గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, వీళ్ళ ముగ్గురు ఎక్కడా కూడా ముస్లిం ఇస్లాం మతం ఏదైతే ఉందో ఇది హిందూ మతాన్ని ఏదో చేసిందన్నట్టుగా ఎక్కడ కూడా చెప్పలేదు. సో ఇక్కడ హిందూ మతంపై జరిగినటువంటి దాడి ముస్లిం మతం చేయలేదు. వీళ్ళంతా ఏం చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ లీడర్లు? సో పరమతాల్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారనో, పరమతాల గురించి కొంచెం తక్కువ నెగిటివ్గా మాట్లాడుతున్నట్టుగా ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అది ముస్లిం సమాజానికి సంబంధించి కావచ్చు, ముస్లిం మతానికి సంబంధించి కావచ్చు, క్రైస్తవ మతానికి సంబంధించి కావచ్చు. కానీ రియాలిటీ ఏంటంటే, గ్రౌండ్ రియాలిటీ ఏంటంటే, అసలుకి ఈ అంశంలో, ఈ లడ్డూ కల్తీ అంశంలో క్రైస్తవ మతానికి, క్రైస్తవ మతాన్ని ఫాలో చేసేటటువంటి వ్యక్తులకి ఎలాంటి సంబంధం లేదు. అదేవిధంగా ముస్లిం మతానికి, ఇస్లాం మతానికి, ఇస్లాం మతాన్ని అనుసరించేటటువంటి, ఆచరించేటటువంటి వ్యక్తులకు సమాజానికి ఎలాంటి సంబంధం లేదు. కానీ ఇక్కడ క్రైస్తవ మతాన్ని, ఇస్లాం మతాన్ని ఎందుకు తీసుకొస్తున్నారు వీళ్ళంతా కూడా? దేనికోసం తీసుకొస్తున్నారు? ఎందుకు తీసుకురావాల్సి వస్తుంది? pawan kalyan గారు ఇస్లాం మతం కారణంగా ఇక్కడ లడ్డూ కల్తీ అయిందని ఎక్కడ మాట్లాడలేదే. ఇదే pawan kalyan గారు కానీ, chandrababu నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ ఇక్కడ హిందూ మతానికి సంబంధించినటువంటి లడ్డు, టీటీడీ లడ్డు ఏదైతే ఉందో నెల్ కల్తీ నెయ్యి వాడింది ముస్లిం హిందూ మ క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి వ్యక్తులను ఎక్కడ కూడా చెప్పలేదు. సో ఇక్కడ మీరు చూడండి, ఈ ఇష్యూలో క్రైస్తవ మతానికి కానివ్వండి, ముస్లిం మతానికి కానివ్వండి ఎలాంటి సంబంధం లేదు. కానీ ఇక్కడ సంబంధం అంతా ఎవరికి? ఒక హిందూ మతానికి, అదేవిధంగా ఒక రాజకీయ పార్టీకి, ఎక్స్ ప్రభుత్వానికి, అంటే మాజీ ప్రభుత్వానికి, ఒక మతానికి, ఒక హిందూ మతానికి, ఒక రాజకీయ పార్టీకి జరుగుతున్నటువంటి యుద్ధం తప్ప ఈ ఒక్క మతానికి, హిందూ మతానికి, ముస్లిం క్రైస్తవ మతాలకి సంబంధించిన అంశం కాదు. బట్ pawan kalyan ఏదో ఇతర మతాలని ఏదో అంటున్నాడని రెచ్చగొడుతున్నట్టుగా ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాన్ని మీరు గమనించండి, ప్రజల్లోకి స్పష్టంగా తీసుకెళ్ళండి. వీళ్ళ కౌంటర్ అటాక్ అంతా కూడా ఏ విధంగా ఉంటుందో మీరు చూడండి. ఎందుకంటే ఏదో డిగ్రేడ్ చేసినాడని, పరమతాల గురించి ఏదో మాట్లాడినాడని, అదేవిధంగా మీరు చూస్తే కనుక సోషల్ మీడియాలో pawan kalyan గారు ఏదో ఒక చర్చ్లో కూర్చున్నటువంటి ఫోటోలు, వాళ్ళ వైఫ్ ఏదో ప్రేయర్ చేస్తున్న సందర్భంగా వచ్చినటువంటి ఫోటోలు, అదేవిధంగా pawan kalyan గారు బిర్యానీ ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు సో వాళ్ళు ఆఫర్ చేసినటువంటి బిర్యానీ ఏదైతే ఉంటుందో అది తీసుకుంటున్న ఫోటోలు, వీటన్నిటిని కూడా సర్క్యులేట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు సర్క్యులేట్ చేయాల్సినటువంటి ఏం ఫోటోలు సర్క్యులేట్ చేయాలి? ఒక హిందూ మతానికి సంబంధించినటువంటి కల్తీ అయినటువంటి లడ్డు అంశాన్ని మీరు సర్క్యులేట్ చేయాలి. అదేవిధంగా దీన్ని చేసినటువంటి ఎవరి ప్రభుత్వంలో ఎవరి టెన్యూర్లో జరిగిందో వాళ్ళని మాత్రం హైలైట్ చేయాలి. బట్ ఇక్కడ మీరు ఏం హైలైట్ చేస్తున్నారు? క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి ఫోటోలు, అదేవిధంగా ముస్లిం మతానికి సంబంధించి క్యాప్ పెట్టుకున్నటువంటి ఫోటోలు, అదేవిధంగా బిర్యానీ చేతిలో పట్టుకున్నటువంటి ఫోటోలు వైరల్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో నేను మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు టాక్టికల్గా గేమ్ ఆడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి, ట్రాప్లో పడొద్దు. వాళ్ళు డైవర్ట్ చేయడానికి విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఒక రోజారెడ్డిని రంగంలోకి దించారు, ఒక పోసాని కృష్ణమురళిని దించారు, సడన్గా పేర్ని నానిని దించారు, అంబటి రాంబాబుని దించినారు, గుడివాడ అమర్నాథ్ని దించినారు. వీళ్లే కాకుండా ఇంతకుముందు వచ్చినటువంటి కొడాలి నాని, తర్వాత వల్లభనేని వంశీ, వీళ్లే కాదు మరికొంతమంది లీడర్లను ఎవరినో ఒకరిని తీసుకొస్తూనే ఉంటున్నారు. సో ఇది పరిస్థితి. pawan kalyan ఏ ఇస్లాం మతం గురించి ఎక్కడ కూడా తప్పుగా మాట్లాడలేదు, చెడుగా మాట్లాడలేదు. ఈ లడ్డూ కల్తీ విషయంలో అసలు ఇస్లాం మతానికి కానీ క్రైస్తవ మతానికి సంబంధం ఉందని ఆయన ఎక్కడ కూడా చెప్పలేదు. బట్ ఇస్లా ఇతర మతాల్ని pawan kalyan ఏదో ఏదో చేస్తున్నాడు అన్నట్లు వీళ్ళు ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రకాష్ రాజ్ కూడా ఏదో కమ్యూనల్ వైలెన్స్ ఇండియా మొత్తం ఉంది, ఆల్రెడీ మనకి ఇలాంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి కదా, ఇంకెందుకు ఇలాంటి మాట్లాడుతున్నట్టుగా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఏం కమ్యూనల్ వైలెన్స్? ఒక మతానికి జరిగినటువంటి దాడికి సంబంధించి ఒక ప్రభుత్వంలో జరిగినటువంటి వ్యవహారం గురించే కదా వీళ్ళంతా ప్రశ్నిస్తుంది. బట్ వీళ్ళు చూడండి, ఆల్ ఆఫ్ సడన్ గొంతులు పెంచినారు, వాయిస్లు పెంచినారు, సోషల్ మీడియాలో అటాక్ స్టార్ట్ చేసినారు. నారా లోకేష్ గారిని, pawan kalyan గారిని, chandrababu నాయుడు గారిని చాలా దారుణంగా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఈ టాక్టికల్ గేమ్లో మీరు పడొద్దు, ఈ ట్రాప్లో మీరు పడొద్దు. పడ్డారంటే వీళ్ళు ఎక్కడ దాకైనా డ్రాగ్ చేస్తారు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా పెద్ద స్కెచ్ అయితే వేశారు. నేను మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలి లెక్క ప్రకారం, బట్ ఆయన వెళ్ళకపోవడం వెనుక ఉన్నటువంటి రహస్య రాజకీయ ఎజెండా కావచ్చు. అదేవిధంగా అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖు వివిధ టెంపుల్స్లో అందరూ వెళ్తారని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో రోజారెడ్డి ఆంధ్ర మహిళ అయ్యుండి ఆంధ్ర రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నటువంటి ఒక మహిళ, ఆమె కూడా ఒక పార్టీ తరపున ఎక్స్ ఎంపీగా పనిచేసి అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎక్స్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక మహిళ ఎక్కడో తమిళనాడుకి వెళ్ళి ఎక్కడో అక్కడ టెంపుల్కి వెళ్ళి, మదురై టెంపుల్కి వెళ్ళి అక్కడ తమిళంలో chandrababu నాయుడు గారి గురించి, pawan kalyan గారి గురించి, నారా లోకేష్ గారి గురించి, నాగబాబు గారి గురించి, ఆంధ్ర రాజకీయాల గురించి మాట్లాడిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు అక్కడ ఏం జరుగుతుంది అనేది. వీళ్ళు ఒక రహస్య అజెండాతో ముందుకైతే వచ్చారు, ఒక టాక్టికల్ గేమ్ ఆడుతున్నారు. ట్రాప్లో పడ్డారంటే సో చాలా చాలా అంటే కమ్యూనల్ వైలెన్స్, అటు ముస్లింలని, ఇటు క్రైస్తవుల్ని, ఇటు హిందువుల్ని. సో అసలు ముస్లింలు క్రైస్తవులకి ఇది సంబంధమే లేదు. బట్ వీళ్ళందరినీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి.